Welcome to idtv. Railway ప్రయాణికులకు రైల్వే శాఖ మంచి వార్త తీసుకొచ్చింది. రైల్ వన్ యాప్తో మీ సమస్యలన్నిటికీ కూడా చెక్ పెట్టనుంది. ఇప్పటి వరకు తత్కాల్కి ఒక యాప్, అలాగే అన్రిజర్వ్ టికెట్స్ కోసం ఒక యాప్, ఫుడ్ ఆర్డర్ చేయాలంటే కనుక ఇంకొక యాప్, అలాగే రైల్ స్టేటస్ ఎక్కడి వరకు వచ్చింది, ఎక్కడ ఉంది, అలాగే కోచ్ నెంబర్స్ ఏంటని రకరకాల యాప్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు ఉన్నటువంటి యాప్స్ అన్నిటినీ కూడా ఒకే చోటకి తీసుకొస్తూ రైల్ వన్ యాప్ పేరుతో ఇప్పుడు కొత్త యాప్కి శ్రీకారం చుట్టింది. దీంట్లో మీరు అన్ని ఏ టు జెడ్ రైల్వేకి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ అయినా కలెక్ట్ చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు, చూడొచ్చు, అలాగే ట్రాన్సాక్షన్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. Tatkal tickets, unreservation tickets, food order చేసుకోవచ్చు. ప్రజెంట్ రైల్ స్టేటస్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుంది, కోచ్ పొజిషన్, అలాగే ప్లాట్ఫామ్ మీదకి ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది, ప్రజెంట్ ఎక్కడ ఉంది, అలాగే దీంట్లోనే ప్లాట్ఫామ్ టికెట్స్ కొనుక్కోవచ్చు, టికెట్స్ బుక్ చేసుకోవచ్చు, క్యాన్సిలేషన్ చేసుకోవచ్చు, అన్ని రకాలు. ఇక మీకు ఏ యాప్తోనూ సంబంధం లేదు. రైల్ ప్రయాణానికి సంబంధించి, రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించి ఫిర్యాదులు కానివ్వండి, ఫీడ్బ్యాక్స్ కానివ్వండి, సలహాలు కానివ్వండి, ఏదైనా సరే కంప్లైంట్స్ కానివ్వండి, A to Z rail one app పేరుతో మన ముందుకు తీసుకొచ్చేసింది. ఈ ఒక్క యాప్తోనే మీరు రైల్వేకి సంబంధించి అన్ని ఫెసిలిటీస్ని కూడా ఇక్కడే పొందొచ్చు. సో చాలా బాగుంది రైల్వే యాప్. రానున్న రోజుల్లో మరిన్ని ఫ్యూచర్స్తో ఇంకొంచెం ఫాస్ట్గా యాప్ వర్క్ అయ్యే విధంగా కూడా అన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. సో ఇప్పటికే రిలీజ్ అయిన ఈ యాప్ పట్ల అందరూ కూడా పాజిటివ్ రివ్యూనే ఇస్తున్నారు. సో ఇకపై ఎటువంటి ఒక్కొక్క దానికి ఒక్కొక్క యాప్ ఉపయోగించకుండా ఆల్ ఫర్ సొల్యూషన్ అన్నట్టుగా కూడా రైల్ వన్ అనే యాప్ని తీసుకొచ్చేసింది రైల్వే శాఖ.